హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవి నాటి గులాబీ మొక్కలండి. ఇంతకుముందు నేను వీటిని కొమ్మలు నాటాను. సో ఇప్పుడైతే ప్రజెంట్ బాగా నాటుకున్నాయి కాబట్టి ఇవి రెండు కొమ్మల్ని అంటే ఇప్పుడు సపోజ్ ఒక్కొక్కటి ఒక్కో మొక్క కాబట్టి నేను సపరేట్ సపరేట్గా నాటుదాం అనుకుంటున్నాను. ఒకే కుంపట్లోనే కాకుండా దీన్ని సపరేట్ చేద్దాం. మరి దీన్ని వేరే కుంపట్లో నాటడానికి నేను మట్టి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మరి ప్రజెంట్ అయితే చూసారు కదా, ఇక్కడ మట్టి తీసుకొని వచ్చానమాట. అది ఎర్రమట్టి, ఇది వర్మీ కంపోస్టు. సో ఆ చెట్టుకు తగ్గట్టుగా తీసుకొని వచ్చాను. మరి ఇవి రెండింటిని మిక్స్ చేసి మనం ఆ చెట్టును అయితే నాటాలి. మరి ఎలా అనేది నేను మీకు చూపిస్తాను. మనం ఎప్పుడు కూడా మొక్కలు నాటేటప్పుడు నార్మల్ సాయిల్లో ఏదో ఒక ఎరువు అనేది మిక్స్ చేసి నాటాలన్నమాట. మరి ప్రజెంట్ అయితే నేను వర్మీ కంపోస్ట్ మిక్స్ చేస్తున్నాను. ఒకవేళ ఇది మీకు దొరకకపోతే గొర్రెల పేడ ఉంటుంది కదా, అది కూడా మిక్స్ చేయొచ్చు అనమాట. అది కూడా చాలా బాగా పనిచేస్తుంది చెట్లకి. ఇప్పుడు ఎర్రమట్టిలో హాఫ్ వరకు వర్మీ కంపోస్ట్ తీసుకున్నాను. సో ఇవి రెండింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎర్రమట్టి తీసుకునేటప్పుడు కూడా మట్టి మెత్తగా ఉన్నది తీసుకోవాలండి. చాలా వరకు ఎక్కువగా గర్సు మట్టి అంటుంటారు కదా, గట్టిగా ఉంటుంది, అలాంటి మట్టి అయితే తీసుకోకూడదు. ఎందుకంటే చెట్లు అలాంటి మట్టిలో రావు. మనం ఫస్ట్ సాయిల్ మిక్స్ కరెక్ట్గా చేసుకోవాలండి. ఒట్టి మట్టిలో నాటే కంటే ఏదో ఒక ఎరువు మిక్స్ చేసి నాటామనుకోండి, చెట్ల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడైతే నేను ఈ సాయిల్లో వర్మీ కంపోస్ట్ని మిక్స్ చేశాను. ఒకవేళ మీకు వర్మీ కంపోస్ట్ దొరకకపోతే ఆవు పేడ కానీ, లేదంటే గొర్రెల పేడ కానీ, ఎనుముల పేడ కానీ, అంటే ఎండిపోయింది, పచ్చిది కాదు, ఎండిపోయిన పేడ తీసుకొని వచ్చి పొడి పొడిగా చేసి దాన్ని మనం సాయిల్లో మిక్స్ చేసుకొని ఆ తర్వాత కుంపట్లో నింపుకోవాలన్నమాట. సో ప్రజెంట్ అయితే నేను దీన్ని మిక్స్ చేసేసాను. ఇప్పుడు కుంపట్లోకి నింపేసుకొని మనం చెట్టు నాటేసుకుందాం. ఓకే అండి, చూసారు కదా, మరి మట్టి అయితే నింపేశాను. ఇప్పుడు ఇందులోకి చెట్టు ఎలా నాటాలో చెప్తాను. మట్టిని అంతటినీ కూడా వాటర్తో తడిపేసుకుందాం. చూసారు కదా, లోపలంతా కూడా మట్టి ఎలా తడిచిందో చూడండి. సో మనం ఇలా లోపల వరకు వాటర్ వెళ్ళేంత వరకు వెయిట్ చేసి ఆ తర్వాత మనం ఇందులో చెట్టు నాటుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో ఉన్న మొక్కని తీసి అందులో నాటేసుకుందాం. మనం ఈ మొక్క తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. దీని వేర్లు పోయినా కూడా మళ్ళీ మనకి మొక్క అనేది నాటుకోదన్నమాట. సో నిదానంగా కేర్ఫుల్గా తీసుకోవాలన్నమాట.
గులాబీ మొక్కల్లో కూడా ఈ నాటి గులాబీ మొక్కలు అయితే చాలా ఫాస్ట్గా వస్తాయండి. మామూలుగా హైబ్రిడ్ గులాబీ మొక్కలు అయితే కొమ్మ పెట్టిన తర్వాత అవి వస్తాయి రావా అనే డౌట్ ఉంటుంది. కానీ నాటి గులాబీ మొక్కలు మాత్రం ఆ డౌటే అవసరం ఉండదండి. మనం కొమ్మ నాటామంటే ఖచ్చితంగా నాటుకుంటుంది. కాకపోతే మనం నాటి గులాబీ కొమ్మలు నాటేటప్పుడు కొంచెం ఎరువు కానీ ఏదైనా సాయిల్ మిక్స్ చేసి మనం నాటామనుకోండి, మనకి ఎరువు దొరకలేదనుకోండి, ఎర్రమట్టి అలాగే ఇసుక మిక్స్ చేసి నాటినా కూడా ఈ నాటి గులాబీ కొమ్మలు ఫాస్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. మరి ఇక్కడ మీరు చూసినట్లయితే వేరు కనిపిస్తుంది కదా, ఈ వేర్లు తునిగిపోకోకుండా నీట్గా నిదానంగా తీసుకోవాలన్నమాట. మరి ప్రజెంట్ అయితే లాస్ట్లో చివర్లో ఉంది, కొంచెం చిన్న వేర్లు అనేది కనిపిస్తున్నాయి. ఇంకొంచెం మట్టి తీసామంటే మనకి మొక్క ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ కింద ఉన్న మొక్క అంతా కూడా బయటకు వచ్చేసింది. నేను ఈ కొమ్మలు నాటి ఆల్మోస్ట్ ఆల్ 2 మంత్స్ అవుతుందండి దగ్గర దగ్గర. అయినా కూడా చూడండి వేరు ఎంత చిన్నగా కనిపిస్తుందో. ఓకే అండి, ఫైనల్గా మొక్క అయితే మొత్తం బయటకు వచ్చేసింది. మీరు మొక్క చూసారా, కింద వైపు చాలా వరకు కొమ్మ కొంచెం కుళ్ళిపోయింది. ఆ తర్వాత మనకి వేర్లు అనేటివి వచ్చాయి. సో ఇప్పుడు మనం దీన్ని వేరే కుంపట్లోకి మార్చేసి ఇందులో మట్టి వేసేసుకుందాం. ఎప్పుడైనా కానీ మనం ఏదైనా మొక్క కానీ ఒక కొమ్మ కానీ నాటుతున్నాము అంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని, మనం నాటే ప్లేస్లో మట్టిని తడి చేయాలండి. మట్టి బాగా తడి చేసిన తర్వాత అక్కడ మనం గుంతలాగా తీస్తాం కదా, సో ఆ గుంతలో కొంచెం వాటర్ వేసి ఆ వాటర్ ఇమిడిపోయిన తర్వాత అంటే లోపల వరకు కూడా ఆ గుంత లోపల వరకు కూడా మనకి తడి అయిన తర్వాతే మనం మొక్కలు నాటాలన్నమాట. ఆ మొక్క నాటిన తర్వాత మనం దాని మొదలు దగ్గర ఉన్న మట్టిని బాగా ప్రెస్ చేయాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే గుంత తీసి అందులో జస్ట్ మొక్కను అలా పెట్టేసి మట్టి కప్పేసి అయిపోయింది అనుకుంటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. మనం ఏదైనా కానీ కొమ్మ కానీ మొక్క కానీ నాటిన తర్వాత దాని మొదలు దగ్గర బాగా ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేయడం వల్ల ఆ మొక్క అనేది అలా సెట్ అయిపోతుంది అనమాట. సో ఫాస్ట్గా గ్రోయింగ్ ఉంటుంది, అలాగే తొందరగా కొత్త చీకులు అనేటివి వస్తాయి. కొమ్మలా నాటామనుకోండి, ఒకవేళ కొమ్మ నాటితే ఆ కొమ్మ ఎక్కడైతే నాటింటామో అక్కడ కూడా మనం బాగా ప్రెస్ చేసామనుకోండి, ఆ కొమ్మ తొందరగా వేరు పోసుకుంటుంది అనమాట. సో ఇలా నాటితే మనం నాటే పద్ధతి కూడా ఆ ప్రాసెస్ కూడా కరెక్ట్గా ఉండాలండి. సో అలా నాటడం వల్లనే మనకు చెట్లు అనేటివి తొందరగా గ్రోయింగ్ ఉంటుంది. ఓకే అండి, మరి ఫైనల్గా మనం మొక్కలైతే సపరేట్ చేసి నాటేసాము. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఇవి రెండింటినీ కూడా సపరేట్ చేసి నాటాలి అని. సో ఇన్ని రోజులు కుదిరిందనమాట. అసలు ఈ మొక్కలు నేను వస్తాయని కూడా అనుకోలేదు. ఫస్ట్ ఈ మొక్కల్ని నేను బెండ్ చేసి నాటాలని ఒక కొమ్మనైతే తీసుకొచ్చాను. ఆ కొమ్మని బెండ్ చేసేటప్పుడు అది మధ్యలో విరిగిపోయిందనమాట. సో అప్పుడు విరిగిపోయిన ప్లేస్కి నేను కట్ చేసి అలాగే ఆ కొమ్మల్ని అలా గుచ్చేసాను అనమాట, రెండు కొమ్మల్ని. అప్పుడు వస్తాయని కూడా నేను అనుకోలేదు, కానీ వాటంతట అవే చిగులు రావడం, కొమ్మలు నాటుకోవడం జరిగింది. అసలు వస్తాయి రావో అని జస్ట్ ఊరికే అలా పెట్టానండి. అయినా కూడా ఇవి నాటుకున్నాయి. సో చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు నేను తీయాలనుకున్నాను, కాకపోతే కొంచెం పెరిగిన తర్వాత తీద్దాము, వెంటనే తీస్తే ఇవి ఇంకా వేరు పోసుకోలేదు కదా, నాటుకోవనేసి అప్పుడు తీయలేకపోయాను. కానీ ఇప్పుడు బాగా చిగుర్లు వచ్చాయి, బాగా పెరిగాయి మొక్క కూడా. ఆల్రెడీ ఇంతకుముందు దీనికి ఫ్లవర్స్ కూడా వచ్చాయి, చూపించాను. చాలా మంచి స్మెల్ ఉంటాయండి ఫ్లవర్స్ అయితే నాటి గులాబీ మొక్కకి.
కలర్ కూడా చాలా బాగుంటాయి. సో ఇప్పుడైతే నేను వీటిని రెండింటినీ కూడా ఇలా డివైడ్ చేసి నాటేశాను. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.